2017లో స్టార్ట్ అయిన బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షో ఫస్ట్ సీజన్ని జూనియర్ ఎన్టీఆర్, సెకండ్ సీజన్ని నాని హోస్ట్ చేశారు. థర్డ్ సీజన్ నుంచి నాగార్జున గారు కాన్స్టెంట్గా హోస్ట్గా కంటిన్యూ అవుతున్నారు. ఈ షో విన్నర్స్కి 50 లాక్స్ ప్రైజ్ మనీ, అలాగే కొన్ని కాస్ట్లీ గిఫ్ట్స్ ఇస్తున్నారు. కంటెస్టెంట్లకి రెమ్యునరేషన్ కూడా వారానికి 1 నుంచి 4 లక్షల రూపాయల వరకు వాళ్ళ వాళ్ళ ఫేమ్ని బట్టి రెమ్యునరేషన్ ఉంటుంది. బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షో తొమ్మిదో సీజన్ సెప్టెంబర్ 7న స్టార్ మా ఛానల్లో ప్రారంభం కానుంది. అయితే ఈ సీజన్ కోసం నాగార్జున గారు సుమారు 30 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇందులో అన్నపూర్ణ స్టూడియోస్లో సెట్ రెంట్ కూడా ఉంది. ఈ హ్యూజ్ రెమ్యునరేషన్తో హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంటున్న హోస్ట్గా తెలుగు చరిత్రలో నిలిచారు నాగార్జున గారు. ఈ సీజన్లో మొట్టమొదటిసారిగా సామాన్యులు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఆగస్టు 23 నుంచి జియో హాట్స్టార్లో ప్రారంభమయ్యే అగ్ని పరీక్ష ఫ్రీ షోలో 40 మంది సామాన్యులు పోటీపడి టాప్ 3 బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడతారు. ఈ కొత్త ఫార్మాట్ ఆడియన్స్ ఇంట్రెస్ట్ని డబుల్ చేస్తుంది. ఈసారి నాగార్జున గారి హోస్ట్ ఎలా ఉంటుందో చూడడానికి మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది.